బంపర్ ఆఫర్ మిల్ గయా. ఎయిట్ క్లాసెస్లో కూడా మీరు వెళ్ళి చర్చిలో ప్లే చేసేలాగా రెడీ చేయగలను. ఎయిట్ క్లాసెస్ అంటే ఎయిట్ అవర్స్. ఎయిట్ అవర్స్ నాకు టైం ఇవ్వండి, మీరు ఖచ్చితంగా వెళ్ళి చర్చిలో ప్లే చేయగలరు. So hello everyone, welcome back. నేను ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి మీ దగ్గరకు వచ్చాను. సో Adonai Audio ఛానల్, చాలామంది నా పేరు తెలియట్లేదు. నా పేరు జాన్ మోషే. నేను కీబోర్డ్ క్లాసెస్ చెప్దాం అనుకుంటున్నాను. లెర్నింగ్, టీచింగ్ బేసిక్స్ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ బేసిక్స్ వస్తే కనుక పాటలకి ఏ విధంగా ఇంటర్లోడ్లు ప్లే చేయాలి, ఏ విధంగా గ్యాప్ మ్యూజిక్ ప్లే చేయాలి, పాట పాడేటప్పుడు మనకు కొన్ని విషయాలు తెలియదు, ఏమేం ప్లే చేయాలి, ఆ పాట డ్రై అయిపోకుండా ఉండాలంటే మనం మ్యూజిక్ ఏమేం ప్లే చేయాలి, సో ఆ విధంగా షార్ట్ కట్స్ అన్నీ కూడా చెప్పాలని అనుకుంటున్నాను. సో అందరూ కూడా చక్కగా మంచిగా ప్లే చేయాలి, కంగారు పడిపోవద్దు. ఈ ఛానల్ నడుపుతున్నాము, దీంట్లో చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు, మిక్సింగ్, మాస్టరింగ్, డాల్బీ మ్యూజిక్ కూడా చేస్తూ ఉన్నాము, డాల్బీ అట్మాస్ చేస్తూ ఉంటున్నాము. ఇంత experienced sir, by the grace of God, దేవుడు నాకు ఇచ్చిన కృప, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి అంత జ్ఞానం కలిగిన వాళ్ళు ఎంత ఫీజు తీసుకుంటారని కంగారు పడొద్దు. అందరికీ అవైలబుల్లో చక్కగా మంచి క్లాసులో కీబోర్డ్ క్లాసెస్ ఆన్లైన్, ఆఫ్లైన్ మేము టీచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి సో ఎవరైనా ఉంటే లేట్ చేయకండి, వెంటనే జాయిన్ అవ్వండి. ఓకే, మీరు ఒకవేళ బిగినర్ అనుకోండి, ఇప్పుడే స్టార్ట్ చేశారనుకోండి, బిగినర్ దగ్గర నుంచి చెప్పగలం. లేదు అసలు ఎక్స్పీరియన్స్ లేదు, అలవాటు లేదు, మేము కొత్త కొనుక్కోవాలనుకుంటున్నాం, కీబోర్డ్ చక్కగా ప్లే చేసి దేవుని స్తుతిద్దాం అనుకుంటున్నాము అని చెప్పి అనుకుంటే కనుక తప్పకుండా ఒక కీబోర్డ్ తీసుకోండి. మమ్మల్ని అడిగి తీసుకుంటే ఇంకా మంచిగా సజెస్ట్ చేస్తాము. బిగినర్ లెవెల్లో ఉన్న మేము టీచ్ చేయగలం, మీడియం లెవెల్లో ఉన్న టీచ్ చేయగలం, మీరు హయ్యర్ లెవెల్లో ఉన్నా సరే మేము తప్పకుండా టీచ్ చేయగలం. రికార్డింగ్ క్లాసెస్ చెప్పగలం, మెయిన్ స్టేజ్ లేదంటే లాజిక్, లేదనంటే క్యూబేస్, ప్రోటూల్స్, ఇటువంటిది ఏదన్నా కూడా మేము మీకు ఖచ్చితంగా మేము చెప్పగలము, టీచ్ చేయగలం. మీరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ మిమ్మల్ని ఎక్కువ స్థాయిలోకి తీసుకెళ్ళిపోవడానికి మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మంత్లీ ఎంతో కొంత కొద్దిగా తక్కువలోనే మీకు స్తోమత కలిగి ఉన్న దాంట్లో నేను చెప్పుకుందాం. Adonai Audio ఛానల్ మన ఛానల్ చేస్తే అనేక మంది నేర్చుకోవాలి.